హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఆరు గురువారం గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టండి చాలు, మీ అప్పులు దారిద్రము అన్నీ కూడా తొలగిపోతాయి. ధనవర్షం కురుస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లోకి ధనం వస్తుంది. కాబట్టి గురువారం రోజు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టుకోండి. ఇలా పెట్టడం వలన ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనం కూడా వస్తుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. దేవతలు మీ ఇంట్లోకి వస్తారు. ఇంట్లోని దుష్ట శక్తుల్ని కూడా బయటకు వెళ్ళిపోతాయి. మానవ జీవితంలో వచ్చే అనేక రకాల కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఈ రోజుల్లో అందరూ అప్పులు, దారిద్రాలతో కష్టాలు పడుతూ ఉన్నారు. కలియుగంలో అప్పు ఎక్కువగా ఉన్నాయని, మనుషులు దారిద్రాలతో బాధపడిపోతున్నారని శాస్త్రాలలో కూడా చెప్పారు. ఇది కలియుగం కనుక అందరూ కూడా ఆ విధంగానే అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. మనం రోజూ చూస్తూనే ఉంటాము, ఎంతోమంది అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక ఎంతో సతమతమైపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. ఇలా నవ సమాజంలో అందరూ అప్పుల బాధల వలన ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే దరిద్ర బాధల వలన కూడా చాలామంది సతమతమైపోతూ ఉన్నారు. దారిద్ర్యం అంటే కేవలం ధనం లేకపోవటమే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ధనం ఒకటే కాదు, ఆరోగ్యం లేకపోయినా, మనశ్శాంతి బాగోలేకపోయినా, పిల్లలు లేకపోయినా, సంతోషం లేకపోయినా అవన్నీ కూడా దారిద్ర్యం లెక్కలోనికే వస్తాయి. ఇలాంటి దరిద్ర బాధలు, అప్పుల బాధలు మీకు కూడా ఉన్నాయా? అయితే ఈ గురువారం రోజు చక్కగా గుమ్మం దగ్గర ఒక పరిహారం చేయండి చాలు. మీ సమస్యలన్నీ కూడా పోయి అప్పులు, దరిద్ర బాధలు పోయి ధనవర్షం కురుస్తుందని పెద్దలు చెబుతున్నారు. మరి గురువారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెడితే అప్పులు, దరిద్ర బాధలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే అప్పులతో, దరిద్ర బాధలతో, కష్టాలతో అనుభవిస్తూ ఉన్నారో వారు గురువారం రోజున ఉదయం చక్కగా ఒక తామర ఆకును తెచ్చుకోండి. తామర ఆకును తామర ఆకుకు లక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంది. తామర ఆకుకు మన దరిద్రాలను తెలియజేసే శక్తి కూడా ఉంది. కనుక ఎలాగోలా ఒక తామర ఆకును సంపాదించి తెచ్చుకోండి. అసలు మాకు తామర ఆకులు దొరకవు అనుకునేవారు తమలపాకుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఆకు మీద ఒక స్పూన్ పసుపును వేయండి. ఆ పసుపు మీద నాలుగు లవంగాలు వేయండి. లవంగాలతో పాటు రెండు యాలకులు కూడా వేయండి. పసుపు పవిత్రమైన పదార్థం. పసుపుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే యాలకులు, లవంగాలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. కనుక ఆకు మీద పసుపు, యాలకులు, లవంగాలు వేయండి. తర్వాత ఈ ఆకును తీసుకుని వెళ్ళి మీ మెయిన్ డోర్ గుమ్మం పక్కన పెట్టండి. అలా పెట్టడం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, దారిద్రాలు మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా పెట్టిన ఆకును, పసుపును, యాలక్కాయలను, లవంగాలను మరునాడు తీసి పారే నీటిలో కానీ మురికి నీటిలో కానీ పడేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా గురువారం రోజు గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టి మీ కష్టాలను తొలగించుకోండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.